సౌలు దేవునికి చోటిచ్చాడా? సౌలుకి దేవుడు అవకాశం ఇచ్చాడు. వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్న వాక్యానికి లోబడ్డాడా? లోతైన పశ్చాత్తాపములో ఉన్నాడా? సరి చేసుకున్నాడా? అయ్యో నేను పొరపాటులో ఉన్నాను, ప్రమాద పంచుల్లో ఉన్నాను, అయ్యో నేను పతనావస్థలో ఉన్నానని దేవుడు సన్నిధిలో ఉపవాసముతో కన్నీళ్లు విడుస్తూ తన బ్రతుకు కొరకు ప్రార్థన చేశాడా? నన్ను విడిపించు ప్రభువా, నన్ను తప్పించు ప్రభువా, ఎంతో నేను వెలుగులో ఉన్నాను, ఆత్మ సంబంధిగా ఉన్నాను, ఎందుకు నేను పతనావస్థకు వెళ్ళిపోతున్నాను, ఎందుకు పరిధిలో నుండి తప్పిపోతున్నాను, ఎందుకు నా ఆలోచనలు తేడాగా ఉన్నాయి, ఎందుకు నా తలంపులు తేడాగా ఉన్నాయి, నా నిర్ణయాలు తేడాగా ఉన్నాయి. ఒకప్పుడు దైవజనుని గణపరిచాను, దైవజనుని గౌరవించాను, నిన్ను గౌరవించాను, నిన్ను గణపరిచాను. ఈ దినాన దైవజనుని మాటను కానీ దేవా నీ మాటను కానీ నేను పట్టనట్టుగా ఉంటున్నాను. నాలో ఏదో జరిగింది ప్రభువా, నన్ను క్షమించి నన్ను విడిపించి నన్ను నీ ఆత్మతో నింపి నన్ను మరలా నిలబెట్టు ప్రభువా అని సౌలు చేశాడా? దావీదు చేశాడు. దావీదు చేశాడు. అందుకే దేవుడు నిలబెట్టాడు. సౌలు చేశాడంటే చేయలే. అందుకు దేవుడు ఏం చేశాడంటే దురాత్మకు అప్పగించాడు. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, దేవుని యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి సౌలును విరిపించగా, దేవుని ఆత్మ విడిచిపోయి దురాత్మ వచ్చి సౌలును విరిపించగా విరిపించగా విరిపించగా. ఒక మనుష్యుల్లో దేవుని ఆత్మ దురాత్మ రెండు ఉండవు. ఒక మనుష్యునిలో ఉంటే దేవుడు ఉండాలి, లేదా దెయ్యం ఉండాలి. దెయ్యం ఉంది, దెయ్యానికి అప్పగింపబడుతున్నాను అనడానికి సాదృశ్యంగా దైవజనుడు ఏం చెప్పినా నీకు ఎక్కదు. నీ బ్రతుకునే నీకు అద్దములో పెట్టి చూపించినా, నువ్వు అద్దములో నీ బ్రతుకును చూసుకున్నా ఇది నా కొరకు కాదనుకుంటావు, ఇది నా పక్కింటోడు కొరకు అనుకుంటావు, నా పక్కన కూర్చున్నవాడి కొరకు అనుకుంటావు, మా ఆయన కొరకు అనుకుంటావు, మా ఆవిడ కొరకు అనుకుంటావు, మా పిల్లల కొరకు అనుకుంటావు, మా శత్రువుల కొరకు అనుకుంటావు. ఇతను కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆ మనుష్యుడు నీవే అని సౌలుతో చెప్పినా నేను కాదు అన్నట్టుగా భ్రమలో బ్రతికాడు. సైతానుగాడు భ్రమపరుచు ఆత్మ, జాగ్రత్త. బలహీనపరుచు ఆత్మ వాడు, భ్రమపరుచు ఆత్మ, నిద్రమత్తు ఆత్మ. ఉన్నాయా నిద్రమత్తులు? వాక్యం చెప్తుంటే అది నిద్రమత్తు ఆత్మ. మరాడు నిద్రమత్తు ఆత్మ, రోగాలు పుట్టించు ఆత్మ, నాశనానికి జోగింపజేయు ఆత్మ, నిద్రావస్థను కలిగించు ఆత్మ. ఆత్మ సంబంధంగా, శరీర సంబంధమే నిద్రమత్తు ఆత్మ వాడే. ఇప్పుడు భ్రమలో ఉన్నాడు ఎవరో? సౌలు.